ఎవరు తెలియని ప్రదేశంలో ఒంటరిగా వెళ్ళకండి. ఒంటరిగా వెళ్ళారో అక్కడ.
Lose my mind, give me a sign. Hit me, baby, one more time. Oh baby, how was I supposed to know that something wasn't right? Oh, pretty baby, I shouldn't have let you go. And I must confess that my loneliness is killing me now. Don't you know I still believe that you will be here and give me a sign.
మొత్తం 6 హత్యలు. అందులో మొదటగా పిచ్చోన్ని చంపి గోతిలో పడేశాడు, ఎవరికీ దొరకవద్దని. తరువాత 5గురిని చంపి అక్కడే వదిలేశాడు. ఎందుకు? సైకోగాడు వాడి ఆనందం కోసం చంపుతున్నాడా, లేదంటే ఎవరి కోసమైనా చంపుతున్నాడా? ఏమీ అర్థం కావడం లేదు.
Good morning sir.
Ganesh గారు, గుడ్ మార్నింగ్, రండి.
ఎందుకు సార్ గణేష్ అని పిలవండి.
గణేష్ గారు, మీరు నాకన్నా వయసులో పెద్దవారు, మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
సార్ మీరు ఎస్ఐ, నేను కానిస్టేబుల్, మీరు నాకు రెస్పెక్ట్ ఇవ్వండి సార్.
నా దృష్టిలో వయసులో పెద్దవాళ్ళని గౌరవించడం నాకున్న అలవాటు గణేష్ గారు.
సరే సార్.
ఇంకేంటి విషయాలు గణేష్ గారు?
జిల్లా మొత్తం సైకో గారి గురించే మాట్లాడుకుంటున్నారు సార్. వీళ్ళ పిచ్చి కాకుండా వాడు ఇంకా ఇక్కడే ఎందుకుంటాడు సార్? ఎప్పుడో వాడు స్టేట్ దాటిపోయి ఉంటాడు.
గణేష్ గారు, మీరు వాడిని చాలా తక్కువ అంచనా వేశారు. నాకు తెలిసి వాడు ఇదే ఏరియాలో ఎవ్వడూ వెళ్ళలేని ప్రదేశంలో ఒంటరిగా ఉండి ఉంటాడు.
ఒంటరిగా దేనికి సార్?
వాడికి ఒంటరిగా ఎవరైనా దొరికితే చంపుదామని.
అప్పటి వరకు వాడు మాట్లాడుతూనే ఉంటాడు.
మాట్లాడతాడు ఎవరితోటి సార్?
వాడికి కావాల్సిన వారితోటి. నీ తమ్ముడు నా కోసం చాలా చేశాడు. అలాగే నీ చెల్లి కూడా నా కోసం ప్రతీకారం తీర్చుకుంది. ఇప్పుడు నీ వంతు, ఎందుకంటే మా అందరికి నువ్వే పెద్ద దిక్కు. ఇకపై ఈ బాధ్యత మన పైనే ఉంది. ఏంటి అలా చూస్తున్నారు? ఎవరితో మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? మీ అందమైన ముఖాలను చూపించండి, చూసి ఆనందపడతారు. అన్నయ్య, తమ్ముడు, చెల్లి. కానీ నేను మీకు మూవీ ట్యాక్స్ ఇస్తాను. నీకు యాక్షన్ కింగ్ అర్జున్ కుమార్ పుట్టింటికి రా చెల్లి.
పుట్టింటికి రావే చెల్లి, పిలిచింది మన ఇంటి తల్లి.
నీకు పవర్ స్టార్ మూవీ తమ్ముడు. నీకు మెగాస్టార్ మూవీ అన్నయ్య.
గుసగుసలే గున్నమా వెళ్ళో, అన్నీ రుసరుసలే కన్నే చూపుల్లో.
చిటికెడులే చిరు ముద్దుల్లో, అన్ని పిడికెడులే పిల్ల సిగ్గుల్లో.
యా యా.
వినిపిస్తుందా ఆ శబ్దం? మనం డ్యూటీ ఎక్కాల్సిన సమయం వచ్చింది.
తమ్ముడు, ఇలాంటి చోట్లకి ఒంటరిగా రాకూడదు. వచ్చారో నా చేతుల్లో చస్తారు. చావాలని ఉందా? అయినా కూడా ఒంటరిగా వచ్చావంటే గట్టోడివే. కానీ నేను సైకోని.
ప్లీజ్ నన్ను వదిలేయ్ ప్లీజ్.
నేను కూడా సైతాన్ని ఇలాగే వేడుకున్నాను, కానీ నాకు నరకం చూపించింది. పెద్ద మొగోన్ లెక్క వచ్చినావు కదా, మొగోన్ లెక్కనే చచ్చిపో. సైతాన్, వీడి రక్తాన్ని తాగు. రేపా గుట్టెక్కి అక్కడ చూసి స్పాట్ పెట్టాలి. ఊరు భలే ఉందే. ఇక్కడ రక్తాన్ని చిందించాల్సిందే.
హలో సార్, ఇంట్లో ఉన్నారా ఎవరన్నా? హాయ్ తమ్ముడు, నేను హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను కరోనా డీటెయిల్స్ తెలుసుకోవడానికి. మీ ఇంట్లో వాళ్ళ డీటెయిల్స్ చెప్పు తమ్ముడు.
అన్నా, ఇంట్లో పేరెంట్స్ లేరు, ఆఫీస్కి వెళ్ళారు.
పర్వాలేదు తమ్ముడు, నువ్వన్నా చెప్పొచ్చు డీటెయిల్స్.
సరే అన్నా, రా.
మీ ఇంట్లో ఎవరికైనా కరోనా వచ్చిందా?
ఫాదర్కి వచ్చింది.
కరోనా మెడిసిన్ అందిందా?
అందింది అన్నా.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా ఇప్పుడు?
ఎవరూ లేరన్నా.
తమ్ముడు, వాటర్ తేవా?
సరే అన్నా.
సైతాన్, వేడి వేడి రక్తం తీసుకో. 8 మందిని చంపాను. ఈ రోజు నుంచి ప్రశాంతంగా పడుకోవచ్చు.
లింగం, ఈ మనుషుల మధ్య బాధలు కష్టాలు తప్ప నీకు సంతోషం ఎప్పుడు కలిగింది? నా కోసం ఇంకొంతమందిని చంపు. నేను నిన్ను సైతాన్ లోకానికి రాజును చేస్తాను. నా కోసం చంపుతావా?
చంపుతా.
ఇక్కడ పిచ్చోన్ని చంపిండు, తీసుకుపోయి ఆ రాళ్ల గుట్టల్లో పడేశాడు. ఇక్కడి నుంచి కొద్ది దూరంలో ఐదుగురిని చంపాడు. గణేష్ గారు చెప్పండి.
సార్, ఆదర్శ నగర్లో మర్డర్ జరిగింది సార్.
అవునా, ఎప్పుడు?
ఈరోజే సార్. చనిపోయిన వాళ్ళ బ్రదర్ ఫోన్ చేశాడు. చనిపోయిన వ్యక్తికి ఒక చేయి లేదు సార్.
ఓకే, నేను స్పాట్ దగ్గరికి వస్తున్నాను.
Okay sir. Good afternoon.
Good afternoon Ganesh గారు.
శవాన్ని పోస్ట్ మార్చర్కి తీసుకుపోయారు సార్.
వాడిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పట్టుకోవాలి, లేకపోతే సైకోగాడు ఎముడైపోయేలా ఉన్నాడు.
టార్గెట్ చిన్న చిన్నగా పెద్దదవుతుంది సార్. ఒకరి నుండి ఐదుగురు, ఐదుగురు నుంచి ఒక ఊరు. నెక్స్ట్ ఏం జరుగుతుందో సార్?
ఒక ఊరు ముగిసింది, నెక్స్ట్ ఒక నగరాన్ని ఎంచుకుంటాడు.
నగరం నల్లగొండ మహానగరం. సైతాన్ సిద్ధంగా ఉండు వీళ్ళ రక్తాన్ని తాగడానికి.